జై శ్రీకృష్ణ అండి అందరికీ. అందరికీ ముందుగా శ్రావణ మాస శుభాకాంక్షలు, అలాగే శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈసారి ప్రత్యేకత ఏంటో తెలుసా అండి? శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వస్తున్నాయి. మన ఆడవాళ్ళకి పండగే పండగ. అలాగని చెప్పేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దండి. మీకు ఓపిక ఉన్నంతలో పూజ చేసుకోండి. శ్రద్ధ ముఖ్యమండి, ఆర్భాటం కాదు. మీ పరిస్థితి అన్నీ అమ్మవారికి తెలుసు, విష్ణు భగవానికి తెలుసు. మీకు ఓపిక ఉన్నంతలో చేసుకోండి. అంతేకాని ఇది చేయాలి అది చేయాలి అని ఆరాటము ఆర్భాటము అసలు వద్దే వద్దు. శ్రావణ మాసము ఇటు లక్ష్మీనారాయణులకు అటు పరమశివుల వారికి చాలా విశేషమండి. ఈ మాసాన్ని వినియోగించుకోండి. ప్రశాంతంగా ఆర్భాటం లేకుండా ఆనందంగా చేసుకోండి. ఎక్కువ ఖర్చు చేయకండి. తాంబూలాలు అని చెప్పేసి వాళ్ళు అది ఇచ్చారు వీళ్ళు ఇది ఇచ్చారు మనం ఇంకా గొప్పగా ఇవ్వాలి అని ఇలా ఏదీ లేకుండా ఎంత భక్తిగా చేశాము అన్నదే ప్రధానం. మీకున్నంతలోనే చేసుకోండి, మీకున్నంతలోనే నైవేద్యాలు నివేదన చేయండి. ఒకటి చేసినా పర్వాలేదు, అది మీ ఓపిక అండి. శ్రద్ధ ముఖ్యమండి, భక్తి శ్రద్ధలే ముఖ్యం శ్రావణ మాసంలో. ఇంకా హంగులు ఆర్భాటాలు డెకరేషన్లు మనం చూస్తుంటాం కదా, ఇంకా యూట్యూబ్ మొత్తం ఇవే కలకల్లాడుతుంటాయి. కానీ అది చూడడం వరకే బాగుంటుందండి. కానీ స్వామి చూసేది అమ్మవారు చూసేది భక్తి మాత్రమే.